చూస్తున్నారు కదండి, భారతదేశంలో ఒకే పానవట్టం పైన ఉన్న jodilingalu. ఈ jodilingalu మాత్రం 185 అడుగుల లోపల నుంచి ఉద్భవించాయంట. అనంతపూర్ నుంచి వచ్చిన ఏ యూట్యూబర్ కూడా ఇంత క్లారిటీగా ఇంత దగ్గర నుంచి ఏ దేవస్థానం ఏ మూల విరాట్లు కానీ చూపించడు. మన ఛానల్లో మాత్రమే మీరు ఎక్కడి నుంచి మేడం? మీరు అనంతపురం.
మేము అనంతపురం నుంచి వస్తున్నాము.
మీరు బేస్డ్ అవుట్ అనంతపురం. మీరు మీ అల్లుడా?
అనంతపురం కార్తీక మాసం అల్లుడు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam 111. ఇన్ని రోజులు నేను మీరు చాలా బాగా ఆదరించారండి. Thank you so much. అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా నేను మీకు ఒక ఫేమస్ టెంపుల్ని చూపించబోతున్నాను అండి. చాలామందికి ఈ temple గురించి తెలియదు. భారతదేశంలో ఉన్న ఒకే ఒక్క దేవస్థానం, మరీ చెప్తున్నా, భారతదేశంలో ఉన్న ఒకే ఒక్క దేవస్థానం, స్వయంభుగా వెలిసిన జోడిలింగాల దేవస్థానం. కొంతమందికి అర్థమయ్యే ఉంటుందండి. అనంతపూర్ నుంచి kuderuకి దగ్గరలో ఉన్న kuderu మండలంలో ఉన్న శ్రీ సంగమేశ్వరస్వామి ఆలయం. దీన్నే జోడిలింగాల దేవస్థానం అని కూడా అంటారు. ఈ దేవాలయాన్ని అయితే నేను మీకు ఇక్కడ చూపించబోతున్నాను. చాలా అంటే చాలా విశిష్టత కలిగిన ఈ దేవాలయం స్వయంభుగా వెలిసింది. ఇక్కడ టెంపుల్కి వెళ్ళి ఆ temple గురించి మొత్తం దేవస్థానం గురించి మొత్తం అంతా తెలుసుకుందాం. రండి వెళ్దాం. ముందుగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి వెళ్దాం. చూసారు కదండి, శ్రీ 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 సంగమేశ్వరస్వామి దేవస్థానం అనంతపూర్ నుంచి kuderuకి 23 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. మనకి ఇక్కడికి వస్తే చూసారు కదా, షిరిడి సాయిబాబా ఆలయం ఉంటుంది. ఆలయానికి పక్కనే ఇదిగో ఇలా ఒక ఆర్చ్ వస్తుంది. ఇలాగే వెళ్ళడం జోడిలింగాల స్వామి దేవస్థానానికి. రండి వెళ్దాం. మళ్ళీ చెప్తున్నానండి, భారతదేశంలో ఒకే ఒక్క jodilingalu ఉన్న ఆలయం ఇది ఒక్కటే. kuderu మండలంలో ఉన్న శ్రీ సంగమేశ్వరస్వామి దేవస్థానం. చూశారు కదా, మనమైతే దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. జోడిలింగాలండి. శివపార్వతులు ఒకే పానవట్టంపై ఉంటారు. చాలా అంటే చాలా రేర్గా ఉంటుంది ఇలాంటి దేవస్థానం, ఇలాంటి లింగం నేను చెప్పడం. ఇందాక చెప్పుకున్నట్టు భారతదేశంలో ఎక్కడా లేదండి, మన అనంతపురం జిల్లాలోనే ఈ జోడిలింగాల దేవస్థానం ఉందండి. ప్లీజ్ ఈ వీడియోని అయితే మొత్తం చూడండి. గుడి గురించి, గుడి చరిత్ర గురించి, ఆలయ విశేషాల గురించి అన్నీ మీకు సమగ్రంగా వివరిస్తాను. ముందైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి.
సో బయట చూశారు కదండి, మనకి ఇలా ఒక పెద్ద వేప చెట్టు ఉంటుంది. ఆ వేప చెట్టు పక్కనే ఇలాగా శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానం అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు. ఇలాగే లోపలికి వెళ్ళడం, టెంపుల్కి పక్కనే మనకి ఇదిగో ఇలా రథోత్సవం జరిగినప్పుడు రథం ఉంటుంది కదండి, ఆ రథం ఎత్తు కూడా పెంచినట్టున్నారు ఈసారి. చూడు, చాలా పెద్ద కడుతున్నారు, ఇది కొత్తగా కడుతున్నారు. మనకు అక్కడ కనిపిస్తుంది కదా, ఎల్లో కలర్లో మూసేశారు, అదే రథం. కొత్తగా ఈ రథానికి ఇదిగోండి ఇలా పైన గోపురం కూడా నిర్మిస్తున్నారు. నువ్వు అక్కడి నుంచి రా చెప్తా రండి. రాగానే మనకి కుడివైపున ఒక చిన్న మంటపం ఉంటుంది. మేబీ స్వామివారి కళ్యాణోత్సవం ఇక్కడే జరిగేటట్టుంది. ఇలా వస్తే లెఫ్ట్ సైడ్ మనకి చూసారు కదా, ఒక పెద్ద వేప చెట్టు, చాలా అంటే చాలా పెద్ద ఉంది వేప చెట్టు. కొన్ని దశాబ్దాల నుంచి ఈ చెట్టు ఇక్కడే ఉన్నట్టుంది. మీరు ఇక్కడ వస్తే ఇది మనకి చూస్తున్నాం కదా, మన మెయిన్ temple ఇది. చూడండి, ఇక్కడైతే శివలింగాలు ఇలా ఉంటాయి. jodilingalu మనం అయితే చెప్పుకున్నాం కదండి. చూడండి, ఇదంతా పానవట్టం. పానవట్టం పైన రెండు లింగాలు, శివపార్వతులు అన్నమాట. ఇలా ఉన్న ఒకే ఒక్క దేవాలయం, ఇండియాలో ఉన్న ఒకే ఒక్క దేవాలయం ఇదే దేవాలయం అన్నమాట. మనం ఇలాగే వస్తే ఇక్కడ రెండు శిలాశాసనాలు అయితే కనిపిస్తాయి. సో ఈ శిలాశాసనాల ప్రకారం చూశారు కదా, ఇది ఈ శిలాశాసనాల ప్రకారం ఈ temple 500 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడే ఉందంట. అంటే అప్పుడు ఈ ఆలయాన్ని స్వయంగా వెలిసారని చెప్పారు కదండి, ఆ ఆలయం అప్పుడు కనుగొన్నారు ఆ లింగాల్ని. కానీ ఈ లింగాలు వేల సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాయంట, అప్పుడు బయటపడ్డాయి. దీని గురించి ఒక చిన్న స్టోరీ ఉంది, మనం లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాము. ఫస్ట్ అయితే గుడి అంతా చూద్దాం రండి. ఇలాగే ఇక్కడ చూడొచ్చు, శివలింగం లాగా ఉంది గుడి అండి. చాలా పాత రాళ్ళు చూస్తున్నారు కదా ఇవన్నీ. కింద బేస్మెంట్ అయితే మీరు చూస్తే కనుక చాలా అంటే చాలా ఓల్డ్ రాళ్ళు అనమాట ఇవి. ఈ మధ్యనే కొద్దిగా పెయింట్ చేసినట్టున్నారు. ఇక్కడ అంతా శివుడి బొమ్మలు అయితే చాలా బాగా గీశారనమాట. ఎక్కువ అయితే మంకీస్ ఎక్కువ ఉన్నాయి, కోతులు చాలా ఉన్నాయి. కొత్తగా చాలా నిర్మిస్తున్నారండి. చుట్టూ ప్రహరీ గోడ కూడా తీసేసినట్టున్నారు. మనం అక్కడ చూస్తే మనకి ఓపెన్ ప్లేస్లో పెద్ద కొండ, కొండపైన టర్బైన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇలాగే మెయిన్ టెంపుల్లోకి మనం ఇప్పుడైతే బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము, ఫ్రంట్ నుంచి అయితే ఇలాగ ఉంటుందన్నమాట. మీకు చూపిస్తాను. అంటే టెంపుల్కి తూర్పు దిక్కుగా మనకి ఇంకో ఎంట్రన్స్ కూడా ఉంది, నేను మీకు చూపిస్తాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ కాలంలో నిర్మించిన కోనేరు, చాలా అంటే చాలా పాతది. చూడొచ్చు. వాటర్ కూడా ఈ మధ్య వర్షాలు ఎక్కువ పడ్డాయి కదండి, ఈ మధ్య వాటర్ ఉన్నాయి. ఇంతకుముందు నేను ఒకసారి వచ్చినప్పుడు టోటల్ వాటర్ ఏం లేవు, నేను అప్పుడు ఎండాకాలంలో వచ్చాను, ఇప్పుడైతే వాటర్ ఉన్నాయి.
ఎప్పుడైనా కానీ ఏ కోనేరులో అయినా సరే కాళ్ళు మాత్రం కడుక్కోకూడదండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ చేతి నుంచి తీసుకొని తల మీద మాత్రమే కోనేరులో వాటర్ చల్లుకోవాలి. చూడండి పాత కోనేరు మనం ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఇది తూర్పు దిక్కు వాకిలి అనమాట. మీకు ఇంతకుముందు చూపించింది పడమటి దిక్కుగా ఉంటుంది. సో ఇలా రండి, ఉత్తరం దిక్కు ద్వారం అయితే గిన రీసెంట్గా కడుతున్నారు, రెడీ చేస్తున్నారు. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదిగోండి ఇదే, మీరు చూడొచ్చు. బయట చాలా అంటే చాలా పెద్ద వేప చెట్టు ఉంది. మీరు ఇక్కడ చూస్తే స్వామికి మార్నింగే కొద్దిగా పూజ చేసినట్టున్నారు అండి. ఇక్కడైతే కోతులు అయితే చాలా ఉంటాయి, కేర్ఫుల్గా ఉండాలి. మనకి చిన్న చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట వాతావరణం ఇక్కడ. చల్లటి గాలి, ఒక హ్యాపీగా హాఫ్ అన్ అవర్ కూర్చోవచ్చు. రండి లోపలికైతే వెళ్దాం. మనకైతే లోపలికి రాగానే ఒక పెద్ద శివలింగం అండి. చూసారు కదా స్వామి చాలా బాగా పెట్టారు. ఇది లోపలికి రాగానే గుడి చుట్టూ ఇలా ఉంటుందన్నమాట. ఇది తూర్పు దిక్కు వాకిలి, గుర్తుపెట్టుకోండి. మనకి పాతకాలం నాటి ధ్వజస్తంభం మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది దక్షిణ వాకిలి అండి, కొత్తగా నిర్మిస్తున్నారు. లోపలికి రాగానే మనకి ఇలా పాతకాలం నాటి ధ్వజస్తంభం ఆ కాలంలో నిర్మించింది. రండి ఇలా అయితే లోపలికి వెళ్ళడం. ఇది మెయిన్ temple ఎంట్రన్స్ అండి. మనకి ఇక్కడ రాగానే నవగ్రహాలు అయితే ఉంటాయి ఇక్కడ. చూసారు కదా, ఈ రాళ్ళని చూస్తేనే మనకు అర్థమవుతుంది ఎంత పాతకాలం నాటి temple అని చెప్పేసి. అండి ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. మీ పేరు స్వామి? చూసారు కదండి నందీశ్వరుడు. శివుని ముందు మనకి నంది చాలా ఇంపార్టెంట్. అంటే ఎప్పుడన్నా కూడా నందిని ముందు భాగం నుంచి మొక్కకూడదు అంటారు. నందికి ఎప్పుడన్నా కానీ వెనక భాగంలోనే మొక్కాలంటారు. అంటే తోక దగ్గర తోక భాగాన్ని మాత్రమే మొక్కాలంటారు. మనకి ఇక్కడ నందికి ఇలా ఉంటుంది కదండి, మెయిన్ గర్భగుడి పక్కనే మనకి ఇలా నాగులు కూడా ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి చూడొచ్చు. ఇక్కడ అయ్యప్ప స్వామి విగ్రహం. temple అయితే మీకు పూర్తిగా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇది ఇలా ఉంటుంది, మొత్తం అంతా ఇలా ఉంటుంది.
చూస్తున్నారు కదండి, ఒకే ఒక్క భారతదేశంలో ఒకే ఒక్క జోడిలింగాల దేవస్థానం శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానం. మనమైతే గర్భగుడిలో స్వామి ఉన్నాడు, చూపిస్తానండి, చూడండి అందరూ. ఇప్పుడు మనమైతే స్వామిని దర్శించుకుందామండి. ఇదిగో మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదిగో ఇలా ఉంటుందన్నమాట. మీకు ఎక్కడ ఇంత ప్రశాంతంగా జరగదు. మనకి లోపలికి రాగానే ఇదిగో వినాయకుడు ఇక్కడ ఇలా ఉంటాడండి, చూసుకోవచ్చు. ఓం నమ శివాయ. చూస్తున్నారు కదండి, భారతదేశంలో ఒకే పానవట్టం పైన ఉన్న jodilingalu ఇంత దగ్గర నుంచి మనకి దర్శనం చేసుకుంటున్నాం. మీరందరూ దర్శనం చేసుకోండి. కింద ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు అనుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. ఓం నమ శివాయ.
యూట్యూబ్.
Ravi Prayanam 111 అండి.
చూస్తున్నారు కదండి, భారతదేశంలో ఉన్న ఒకే ఒక్క దేవాలయం, ఒకే పానవట్టం పైన ఉన్న jodilingalu. పానవట్టం అంటే ఏది కాదండి, మీరు కింద ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు లింగాల కింద ఆసరాగా ఉన్న ఈ భాగాన్ని మనము పానవట్టం అని పిలుస్తాం. జోడి లింగాలన్నీ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు ఉన్నాయి కదా. శివుడు పార్వతి అని ఇక్కడ కొలుస్తారు. పానవట్టం పైన, ఒకే పానవట్టం పైన ఉన్న జోడు లింగాలు అనమాట. మీకు అర్థం కావాలని వేలు పెట్టి చూపిస్తున్నానండి, తప్పుగా అనుకోవద్దండి. ఇప్పుడైతే గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేద్దామండి. మనం ప్రతి దేవాలయంలో కూడా చేస్తాం కదా, రండి వెళ్దాం. సో యాక్చువల్లీ జోడిలింగాల దేవస్థానం అంటే మనం చెప్పుకున్నాం కదండి. ఈ దేవాలయంలో ప్రదోష కాలంలో విశేషంగా అంటే ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రదోష కాలంలో స్వామివారికి ఒక దీపం పెడితే అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయని చెప్తారు. ప్రదోషకాలం అంటే ఏందో చెప్తానండి. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల సమయాన్ని ప్రదోషకాలం అంటారనమాట. ఈ కాలం శివునికి చాలా ప్రీతికరమైనది అనమాట. సో ప్రదోషకాలంలో ఏదైనా కోరికలు భక్తులు ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి స్వామివారికి అభిషేకం కానివ్వండి, తరువాత అదే చెప్పాను కదండి దీపం కానీ పెడితే శివుడైతే ప్రసన్నుడు అవుతాడు అని ఇక్కడ ఇందాక మనకి పూజారి గారు కూడా చెప్పారనమాట. రండి, గుడి చుట్టూ మీరు చూస్తే ఇదిగో ఇలా ఉంటుందండి. ఇది దక్షిణం వాకిలి అనమాట, చూడొచ్చు. ఇటుపక్క మనకి దక్షిణ గోపురం అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ప్రదక్షిణలో ఉన్నాము. బాగా గుడి పైన అంతా బాగా మంచి మంచి పెయింటింగ్స్ వేశారు శివ పార్వతులువి. ఇక్కడ చూడొచ్చు, బాగా మంచి ఓపెన్ ప్లేస్, ఎక్కువ మంది భక్తులు కూడా రావడానికి ఇదైతే మనకి కళ్యాణ కట్ట అనుకుంటున్నాను నేనైతే. చూడండి, మంచిగా పెయింటింగ్స్ వేశారు. రండి, వెనక నుంచి అయితే ఇదిగో ఇలా ఉంటుంది. ఈ చెట్టు అయితే మామూలుగా లేదు అసలు, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మంచిగా కట్ట, మనం పాతకాలంలో పల్లెటూరులో చూడడమేనండి. చెట్టు చుట్టూ ఒక కట్ట ఉంటుంది కదా, కట్ట మీద అందరూ ముసలోళ్ళందరూ కూర్చొని పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. నీ అబ్బా నన్ను చూపిరా దాన్ని చూపిస్తాడు మాట్లాడదంటే. నాకు ఇలాంటి కట్టలండి, ఒక పల్లెటూరుకి వెళ్ళి ఇలా ఒక చెట్టు కింద కూర్చొని సేద తీరాలని అయితే ఉంటుంది. నేను ఎప్పటికైనా ముసలోడు అయిపోతే <laughs> డెఫినెట్గా ఇది ఒక పల్లెటూరులోనే ఇలాంటి ఒక మంచి అరుగు మీదే సెట్ అయిపోతా. చాలా బాగుంది. సారీ, మనం ప్రదక్షిణలో ఉన్నాం, మనం మర్చిపోయాం స్వామి. అండి అంటే మీకు చెప్పడానికి ఇలా చెప్తున్నాను అంతేగాని ప్రదక్షిణ అయితే చేద్దాం రండి. చుట్టూ అయితే మీకు ఇదే ఇలా ఉంటుందన్నమాట. చుట్టూ ప్రహరీ గోడ అయితే మనకి ఇప్పుడు లేదు, ప్రస్తుతానికైతే తీసేశారు. పనులు అయితే నిర్మాణ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక మంటపం చెప్పుకున్నాం కదా, అటుపక్క దక్షిణ వాకిలి జరుగుతుంది కదండి, ఇది ఉత్తరం వాకిలి అనుకుంటా. చాలా బాగా చేస్తున్నారు. సో మొత్తం ఇది చుట్టుపక్కల ఇదంతా రెడీ అయిపోతే కన్నా చాలా బాగుంటుంది. ఇలాంటి దేవస్థానాలకండి మనం చెప్పుకున్నాం కదా, అంటే భారతదేశంలో ఒకే ఒక దేవాలయం ఇలాంటి దేవాలయం ఉందంటే మన గవర్నమెంట్ కూడా చాలా టేక్ కేర్ తీసుకోవాలండి ఇలాంటివి. అంటే నేను ఇంతకుముందు చాలా చూపించాను కదా, బూదగవి చాలా ఫేమస్, ప్రపంచంలో ఒకే ఒక్క దక్షిణముఖంగా ఉన్న దేవాలయం. తరువాత అనంతపూర్లోనే ఉన్న 1500 సంవత్సరాల క్రితం నాటి దక్షిణామూర్తి దేవాలయం. ఇప్పుడు ఈ జ్యోతిర్లింగం, జోడిలింగాల దేవస్థానం, సంగమేశ్వర స్వామి దేవస్థానం భారతదేశంలో ఒకే ఒక దేవస్థానం అండి. సో గవర్నమెంట్ ఎంత టేక్ కేర్ తీసుకోవాలి ఇలాంటి ఇంత మంచి టెంపుల్స్ని. నాకైతే అంత గవర్నమెంట్ నుంచి అంత సపోర్ట్ లేదేమో అనిపిస్తుంది. ఈ వీడియో చూసిన వాళ్ళకండి, మీకు కూడా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి దేవాలయాల గురించి అయితే డెఫినెట్గా అందరికీ తెలియజేయాలి మనము. తెలియజేస్తేనే ఇంకొక 1000 మందికి చేరి వాళ్ళ నుంచి కూడా కొన్ని నిధులు అనేటివి వస్తాయి. అంటే వాళ్ళు కూడా ఇంకా చాలా రియలైజ్ అవుతారనమాట, ఓకే ఇలాంటి దేవాలయాలు ఉన్నాయి, మన సైడ్ నుంచి కూడా ఏదో ఒక సపోర్ట్ కావాలని. సపోర్ట్ అంటే ఏం లేదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళని కూడా ఇంకో 10 మందికి షేర్ చేయమని చెప్పండి. అంతకుమించి మనం ఏం చేయలేం. ఈ temple అండి చూస్తున్నారు కదా, jodilingalu స్వయంభూ jodilingalu అనమాట. అంటే వాటంతట అవే ఉద్భవించిన దేన్నైనా సరే దాని తానే ఉద్భవించిన దాన్ని స్వయంభూ అంటారు. ప్రతి ఒక్క చోట అందరూ స్వయంభూ అంటుంటారు కానీ ఈ jodilingalu మాత్రం 185 అడుగుల లోపల నుంచి ఉద్భవించాయంట. సో అందుకే ఈ జోడిలింగాలకి అంత మహత్యం ఉందండి. చాలామంది భక్తులు అయితే వస్తుంటారు. ఇక్కడ మనకి కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. యాక్చువల్లీ ఈ దేవస్థానానికి అయితే ఒక చరిత్ర ఉందండి, అది నేను నాకు తెలిసింది మీకు చెప్తాను. చాలామంది చెప్తున్న స్టోరీ ఇది. సో పూర్వం కొంతమంది అడవి గుండా వెళ్తూ ఉంటే, అంటే ఈ దారి గుండా వెళ్తూ మేకల ఆవుల కాపర్లు వీళ్ళు ఉంటారు కదండి, ఆవులను తీసుకొని వెళ్తూ ఉంటే ఒక చోట వాళ్ళకి ఆకలి వేసి ఒక 2 రాళ్ళని దగ్గరకి చేర్చి అక్కడ వండుకోవడం మొదలు పెట్టారనమాట. సో అప్పుడు పైనుంచి ఒక పెద్ద శబ్దం, ఢామని ఒక పెద్ద శబ్దం వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కళ్ళు పోయాయి. అంటే కళ్ళు సడన్గా కనిపించడం మానేశాయంట. వాళ్ళు ఏడుస్తున్న క్రమంలో ఎందుకు ఇలా అయింది, మాకేదో జరిగిందని అలా ఫీల్ అవుతున్న టైంలో సో అక్కడ ఉన్న ఒక బాలుడు శివుడే ఆ బాలుని రూపంలో వచ్చి, సో మీరు ఇలా ఇక్కడ jodilingalu ఉన్న చోట ఈ రాళ్ళను పెట్టి మీరు వంట చేస్తున్నారు, ఇది చాలా పాపం, అందుకే మీకు ఇలా జరిగింది. మీకు ఇది మీ కళ్ళు మరీ కనపడాలి అంటే ఇక్కడ ఉన్న బూడిదని తీసుకొని మీ నుదుటికి రాసుకోండి, అంటే మీ కళ్ళకి రాసుకోండి, కళ్ళు వస్తాయని చెప్తాడనమాట ఒక బాలుడు. సో అప్పుడు వాళ్ళు అక్కడ ఉన్న బూడిద తీసుకొని రాసుకోవడం వల్ల వాళ్ళకి అప్పుడు కళ్ళు వచ్చాయంట. సో ఇది ఇక్కడ ఉన్న స్టోరీ. ఇది ఆ కళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఇంత మహిమగల దేవుని ఇలాగే వదిలేయకూడదు అని చెప్పేసి అక్కడే అక్కడ గ్రామస్తులందరూ ఒక నిర్ణయానికి వచ్చి ఈ ఆలయాన్ని అయితే నిర్మించారని చెప్తారు. ఇక్కడ మనకి తూర్పు దిక్కున ఉన్న నాగుల కట్ట అండి, బయట నాగుల కట్ట వెనక కూడా కొన్ని నాగుల విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి మనకి. చాలా చల్లగా ఉంది వాతావరణం, చల్లగా అంటే మంచి గాలి వీస్తుంది అనమాట, ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఇలాగే చూసారు కదా బండ ఎంత బాగుందో, ఈ బండ మీద ఇలాగే పడుకుంటే నిద్రపోవాలని ఉంది నాకు. ఇక్కడ కొంత భక్తులు కూడా వచ్చారండి, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ మీ పేరు?
ಸರ್, ನನ್ನ ಹೆಸರು ಮಧು ಅಂತ.
మీరు?
సునీత.
మీరు మేడం?
లక్ష్మి.
లక్ష్మి.
శ్రీనివాస్.
శ్రీనివాస్. మీరు మేడం?
శ్వేత.
మీ పేరు?
జనిత్.
జన్నత్.
జని.
జనిత్.
జనిత్.
నిఖిత్.
నిఖిత్.
ఉజ్వల్.
ఉజ్వల్.
సేవంతి.
శ్రవంతి. పేర్లు మాత్రం అందరూ భలే ఉన్నాయి. సార్ మీరు బెంగళూరు నుంచే? మీరు బెంగళూరు నుంచి చాలామంది బెంగళూరు నుంచి కూడా వస్తున్నారండి.
ಬೆಂಗಳೂರಿಂದ.
నేను ఇంతకుముందు ఇంకొకరితో మాట్లాడాను, సో వాళ్ళు కూడా బెంగళూరు నుంచి అంట, కర్ణాటక. సో మీరు బేస్డ్ అవుట్ తెలుగా లేకపోతే
ಕರ್ನಾಟಕ.
కర్ణాటకనే.
వాళ్ళు బెంగళూరు, మేము తెలుగు.
మీరు తెలుగు.
ನಾನು ಕರ್ನಾಟಕದವನೇನೆ,
కర్ణాటక?
మా సనీ
ಕನ್ನಡದವನೇನೆ.
ఓకే,
ಅವ್ರು కర్ణాటక, ನಾವು ఆంధ్ర.
మీరు ఆంధ్ర, మీరు తెలుగులో మాట్లాడచ్చు అయితే మరి.
వైఫ్ అండ్ హస్బెండ్.
ಹ್ಞೂ.
తెలుగు మాట్లాడు.
10 సంవత్సరాల నుంచి కన్నడ మాట్లాడి అదే వచ్చేస్తుంది.
నువ్వు ఫస్ట్ చెప్పు చెప్పు.
అవునండి. ఇప్పుడు మనకి భారతదేశంలో ఉన్న ఒకే ఒక్క జోడిలింగాల దేవస్థానం కదండి ఇది, చాలా ఫేమస్ అన్నమాట.
ఫేమస్
kuderu దగ్గర, అది మన అనంతపూర్లోనే ఉంది. సో గుడి గురించి మీకు ఏమైనా తెలుసా?
గుడి గురించి ఏం తెలియదు కానీ ఇది మేము అప్పుడు చిన్నప్పటి నుంచి వస్తూ ఉంటే శ్రావణ మాసంలో వచ్చి ఎవ్రీ ఇయర్ వచ్చి
వస్తూ ఉంటారు ఇక్కడ. శ్రావణ మాసం
రథోత్సవానికి అన్నీ వస్తానే ఉంటాము.
రథోత్సవానికి అంతా రెగ్యులర్గా
రథోత్సవానికి అన్నీ వస్తాను.
రథోత్సవానికి అన్నీ వస్తాము.
వస్తూ ఉంటాం. ఇక్కడే భోజనం చేసి వెళ్తూ ఉంటాం.
ఇక్కడ భోజనం కట్టుకొని తీసుకొని వస్తా ఉంటాము.
ఇక్కడ భోజనం కానీ పెడుతున్నారు రథోత్సవం
భోజనం మేము
మీరు ఎక్కడి నుంచి మేడం? మీరు
మాది అనంతపూరే.
అనంతపురం నుంచి వస్తున్నాము.
అనంతపురం. మీరు బేస్డ్ అవుట్ అనంతపురం.
అనంతపూర్.
మీరు మీ అల్లుడా?
అనంతపురం కార్తీక మాసం అల్లుడు,
అల్లుడు అల్లుడు,
అల్లుడు. మీరిద్దరు?
కార్తీక మాసంలో ఇద్దరు కూతురు.
ఇద్దరు కూతుర్లు.
ఓకే, నైస్ నైస్. వీళ్ళందరూ మీ పిల్లలు అనమాట.
వీళ్ళు మనవలు.
మనమలు మనవరాలు.
ಹ್ಞೂ.
ఓకే, మీరు అనంతపురం నుంచి. మీరు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు మేడం ఇక్కడ?
అనంతపురంలో వస్తాం మేము. మాకు చిన్నప్పటి నుండి ప్రతి
ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్ వస్తాము.
వస్తూ ఉంటారు.
సంవత్సరం వస్తాను. కార్తీక మాసంలో వచ్చి అభిషేకం చేయించేసి ఆకుపూజ కట్టించి
మాకు ఇప్పుడు 6 ఇయర్స్ కానీ వస్తూనే ఉంటాం.
ఓకే.
బాగా జరుగుతుంది.
బాగా సత్యమున్న దేవుడు జోడిలింగం.
సత్యమున్న దేవుడు దేవుడు
అంటే మనకి చెప్పాం కదా, jodilingalu అసలు ప్రపంచంలో ఎక్కడా లేవు,
ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ లేవు.
ఎక్కడా లేవు, ఎక్కడా లేవు.
ఇదొక్కటే 180 అడుగుల మీద ఉన్న నుంచి
అది పెనవేసుకొని ఉంటాయి,
ಆ್ಯಕ್ಚುಲಿ ಹೇಳಬೇಕು ಅಂತಂದರೆ
వచ్చిన.
పెనవేసుకొని వచ్చి.
ಆ್ಯಕ್ಚುಲಿ ಹೇಳಬೇಕು ಅಂತಂದರೆ ಜೋಡಿಲಿಂಗ ಬಂದು ಇದೇ ಫಸ್ಟ್ ಟೈಮ್ ನಾನು ನೋಡ್ತಿರೋದು. But it's a powerful god.
It's one of the rarest thing, right?
Yeah, it's a
So we never seen lot of temples like this.
yeah, that's why.
There is no other temple in the world, I think, right? So చాలా మంచి దేవాలయం అండి. మనకి చాలా మంది భక్తులు కూడా వచ్చారు. వీళ్ళు అనంతపూర్ నుంచి అంట. పిల్లలు కూడా చాలా ముద్దుగా ఉన్నారు. ఓకే, ఒకసారి అందరూ ఒకసారి బాయ్ చెప్పేస్తారా?
Bye bye.
Bye bye bye.
temple ఎంత బాగుందో. భారతదేశంలో ఉన్న ఒకే ఒక్క జోడిలింగాల దేవస్థానం శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానం. అనంతపూర్ నుంచి కేవలం 22 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ దేవస్థానం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ నేను మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. మన దానికి వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి కానివ్వండి, 70% మంది కొత్త వాళ్ళే చూస్తున్నారు. సో వాళ్ళు ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతున్నారు నాకైతే అర్థం కావట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనకు ఒక రూపాయి ఖర్చు అవ్వదండి. ఇలాంటి వీడియోస్ ఇంకో 10 మందికి తెలుస్తాయి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల. ప్లీజ్ ఇలాంటి అంటే ఇంత మంచి దేవాలయాల గురించి నేను ఇంత కష్టపడుతున్నా, మీరు ఒకసారి నా వీడియోస్ చూస్తే ఇంత అంటే ప్రతి ఒక్క దేవాలయం గురించి నేను చాలా రీసెర్చ్ చేసి దాని గురించి చెప్తానండి. ఊరికే వెళ్ళి తీయడం కాదు, ఆ ఆలయ చరిత్ర గురించి, ఆలయ విశేషాల గురించి మీరు ఏ యూట్యూబ్ ఛానల్లో చూడండి, అనంతపూర్ నుంచి వచ్చిన ఏ యూట్యూబ్ ఛానల్ యూట్యూబర్ కూడా ఇంత క్లారిటీగా ఇంత దగ్గర నుంచి ఏ దేవస్థానం ఏ మూల విరాట్లు కానీ చూపించడు. మన ఛానల్లో మాత్రమే చూపిస్తున్నాం. నా కష్టానికి నేను అడిగేది ఒక్కటే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి 1200 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. కానీ ఇంత తక్కువ మందికి తెలిస్తే సరిపోదు కదండి మన ఛానల్ గురించి. మీ అనంతపూర్ అబ్బాయి ఇంకా ఎదగాలి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ రావాలి అంటే ఖచ్చితంగా ఇంకో 1000 మందికి చేరాలి. ఈ వీడియోని ఇంకొక 10 మందికి షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అంతే. ప్లీజ్ సబ్స్క్రైబ్ Ravi Prayanam తెలుసు కదా, 111. బాయ్. <laughs> అన్నప్పుడు పెట్టరాని.